హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishna vantalu. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే హెల్తీగా గోధుమ పిండి బిస్కెట్స్ అయితే చేసి చూపించబోతున్నా అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలానే ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి. మీరు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. సేమ్ ఇలానే ట్రై చేయండి.
ముందుగా
దీనికోసం ఒక బౌల్ తీసుకుని రెండు కప్పులు గోధుమ పిండి అయితే తీసుకోవాలండి. అలాగే ముప్పావు కప్పు పంచదారని రెండు యాలకులు వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి పౌడర్ కింద. ఇప్పుడు ఈ గోధుమ పిండిలో ఇప్పుడే కొద్దిగా సాల్ట్, అలాగే one tablespoon baking powder, half tablespoon వంట సోడా అయితే వేసుకోవాలండి. మనం మిక్సీ పట్టుకున్న పంచదార పొడి కూడా వేసుకోవాలి. అలాగే నేను దీన్ని ఈ రెసిపీ డాల్డాతో అయితే చేస్తున్నాను అండి. మీ దగ్గర బటర్ ఉన్నా తీసుకోవచ్చు. డాల్డాతో చేయడం వల్ల గుల్లగా వస్తే టేస్ట్ బాగుంటుంది. మనం ఈ విధంగా డాల్డా వేసుకుని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఇలా కలుపుకోవాలండి. పిండి టెక్స్చర్ ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకొని పిండి ముద్దలా కలుపుకోవాలండి. చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ఈ విధంగా సాల్ట్ అయితే స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకుని ప్రీహీటెడ్ చేసుకోవాలండి ప్యాన్ని. ఎందుకంటే బిస్కెట్ని బేక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఈ విధంగా పిండిని అయితే తీసుకొని ఈ విధంగా మందంగా ఒత్తుకోవాలండి. మందంగా ఉండాలండి పిండి. ఈ విధంగా బాట్ వాటర్ బాటిల్ మూత సహాయంతో ఇలా రౌండ్ షేప్స్తో కట్ చేసుకోవాలండి. డాల్డా వేసుకుని చేయడం వల్ల గుల్లగా వస్తాయండి, టేస్ట్ బాగుంటుంది. బాగా మందంగా ఒత్తుకుని ఈ విధంగా బిస్కెట్లు అనేవి ఇలా రౌండ్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ బాటిల్ మూత సహాయంతో ఈ విధంగా కట్ చేసుకుని అన్నీ పిండి అంతా అదే విధంగా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా ఇప్పుడు ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని మనం చేసుకున్న బిస్కెట్స్ ఈ విధంగా ప్లేట్లో అయితే పెట్టుకోవాలండి. ఇలా ప్లేట్లో పెట్టుకుని ఇప్పుడు మనం ప్రీహీటెడ్ చేసుకున్న దాంట్లో స్టాండ్ పెట్టుకుని స్టాండ్ పైన ఈ విధంగా ప్లేట్ పెట్టేసి మూత పెట్టేయాలండి. పెట్టేసుకుని thirty to forty minutes bake చేసుకోవాలండి. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత చెక్ చేసుకుంటూ ఉండాలండి, మాడిపోకుండా చూసుకోవాలి. సైడ్లో కలర్ చేంజ్ అవ్వాలండి ఈ విధంగా. అప్పుడు మీకు కరెక్ట్గా కుక్ అయిపోయినట్టే. పైన మీకు ఫస్ట్ చూస్తున్నప్పుడు మెత్తగా ఉంటాయండి, తర్వాత గట్టిపడిపోతాయి. మీరు చెక్ చేస్తున్నప్పుడు పట్టుకుని చూస్తే మెత్తగా ఉంటాయండి. కరెక్ట్గా థర్టీ ఫైవ్ టు ఫార్టీ మినిట్స్లో అయితే బేక్ అయిపోతాయి. మీరు చూసుకుని తీసుకోవాలండి, మధ్య మధ్యలో చూసుకోవాలి. అలాగే సైడ్స్ అన్ని ఎడ్జెస్ కలర్ చేంజ్ అయిన వెంటనే తీసేసుకోవాలండి, బేక్ అయిపోయినట్టే. బయటికి తీసిన చల్లారిన తర్వాత అవి గట్టిపడిపోతాయి. సో చూసుకుని తీసుకోవాలండి మాడకుండా. అదేవిధంగా మిగతావి కూడా అలాగే ఆయిల్ అప్లై చేసి మిగతావి కూడా అలాగే రెడీ చేసుకుని పెట్టుకొని బేక్ చేసుకోవాలండి. జీడిపప్పు కానీ బాదం పప్పుతో కానీ గార్నిష్ చేసుకోవచ్చండి. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేయడం వల్ల ఫ్లఫీగా పొంగుతాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఈ విధంగా మీరు లేపి చూస్తే బ్యాక్ సైడ్ కలర్ అయితే చేంజ్ అవుతాయండి. అప్పుడు తీసేసుకోవాలి ప్లేట్లోకి. ఎంతో టేస్టీగా హెల్తీగా గోధుమ పిండి బిస్కెట్లు రెడీ అయిపోయాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి.